బుక్కరాయసముద్రం మండల పార్టీ అధ్యక్షులు అశోక్ అన్న గారికి, అదేవిధంగా ఈనాడు ఆరు మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒక్క పిలుపుతో, డిసెంబర్ కమిటీ సభ్యులు ఒక్క పిలుపుతో వేలాది మంది ఈ వేదిక మీదకి రావాల్సి వచ్చి ఈ బుక్కరాయ సముద్రాన్ని పసుపుమయంగా చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున తెలుస్తాం. దీనికి కారణం టూమన్ కమిటీ సభ్యులు గౌరవనీయులు రాష్ట్ర పార్టీ కార్యదర్శి ఆలం నరసాయన గారికి, అదేవిధంగా ముంటిమడుగు ముద్దుబిడ్డ కేశవన్న గారికి, మన పరిశీలకులు గురప్పనాయుడు గారికి, రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఎంఎస్ రాజు గారికి, రామలింగాడు గారికి, శ్రీధరబాబు శ్రీధర్ గారికి, వేదిక పైన ఉన్న నాతోటి నాయకులకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంత వేలాది మంది జనం రావడానికి కారణం తెలుగుదేశం పార్టీ ఒక్క పిలుపుతో టూ మెన్ కమిటీ ఏం చేసింది, టూ మెన్ కమిటీ ఎందుకు పిలుపునివ్వడం జరిగింది? వాళ్ళు ఎమ్మెల్యేలు కాలేరు, వాళ్ళు ఎమ్మెల్సీలు కాలేరు. కావున వారు సింగనమల నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా సింగనమల తెలుగుదేశం పార్టీ పట్టు సడలకుండా ఇన్ఛార్జ్ లేరు కాబట్టి మన నాయకుడు వాళ్ళకి టూ మెన్ కమిటీ ఇచ్చారు. ఎందుకంటే సమర్థులు కాబట్టి వాళ్ళు ఖర్చులు పెట్టుకొని సింగనమల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపితే రేపు రెండు వేల ఇరవై నాలుగులో రాబో అభ్యర్థి తెలుగుదేశం పార్టీ గెలుపుకు సునాయాసంగా ఉంటుందని కూడా వారికి ఇవ్వడం జరిగింది. కావున ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అవినీతికి అరాచకాలు దాదాపు ప్రజలందరికీ తెలుసు, మనం చెప్పనవసరం లేదు. ఈడు చేస్తున్న దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఈ దౌర్భాగ్యం చేస్తున్నాడు. ప్రజలకు ఏ ఒక్కరికైనా, బీసీలకు, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు ఏ ఒక్కరికైనా కూడా న్యాయం జరిగిందంటే, ఏ ఒక్కరు కూడా సుఖంగా ఉన్నారంటే ఎవరు కూడా సుఖంగా లేరు. ఈ దుర్మార్గుడు ఎప్పుడు పోతాడా? ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో రావాలి జగన్ అన్నారు. ఈ రోజు ఈ దుర్మార్గుడు పోవాలి జగన్ అని చెప్పేసి రాష్ట్రం నలుమూలలు కూడా ఈ రోజు కోరుకుంటున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా మన మధ్య విభేదాలు విడనాడి టూ మెన్ కమిటీ సభ్యులు ఎవరికైతే టికెట్ ఇప్పిస్తారో వాళ్ళ ఆదేశానుసారం మన సింగనమల నియోజకవర్గ అభ్యర్థిని వాళ్ళు నిర్ణయిస్తే మనందరూ కూడా ఖర్చు ఖర్చు మనందరూ కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి సింగనమల అభ్యర్థి రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడికి మనమంతా కూడా ప్రతిజ్ఞ చేసి ఆ క్యాండిడేట్ ఎమ్మెల్యేని ఆయనకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ.